Manjummel BOYS cinema చూసి మా దోస్తుగాళ్ళు కూడా ట్రిప్ వేద్దామంటే ఎక్కడో ఇన్స్టా రీల్స్ అన్నీ చూసి పాండిచ్చేరి వెళ్దాం అనుకుని పాండిచ్చేరి వెళ్తే అక్కడ ఫ్రెంచ్ కాలనీ, పాండిచ్చేరి బీచ్ చూద్దామని ఎంతో ఎగ్జైట్మెంట్తో వెళ్తే మా ఆశలన్నీ నిరాశలైపోయినాయి. ఎందుకంటే రీల్స్లో ఉండేది రియల్గా ఉండదు కదా. పాండిచ్చేరిలో లిక్కర్ రేట్ తప్పితే ఇంకేది మాకు అంత బ్యూటిఫుల్గా కనిపించలేదు. కనీసం సముద్రంలో దిగి ఎంజాయ్ చేద్దామన్నా కూడా సముద్రం మాకు సహకరించలేదు. అది ఎందుకో ఈ వీడియో పూర్తిగా చూడండి, తెలుస్తుంది. ఎలాగైతే ఏమని పాండిచ్చేరి చేరుకుని ఫ్రెంచ్ కాలనీలో ఒక 4-5 ఫోటోలు తీసుకుని లక్షణంగా బిర్యానీ తిని ప్యారడైజ్ బీచ్కి వెళ్ళాము. ఆ బీచ్లో దిగి ఏదైనా కొంచెం ఎంజాయ్ చేద్దాం అనుకుంటే ఆ బీచ్ ఒకసారి చూడండి, మీకే తెలుస్తుంది.
ஓப்பன் ஆக மாட்டா டோர.
ఆమె తమిళ్లో ఏదో అనింది, మా వాళ్ళకి అర్థం కాలేదు, నాకే అర్థం కాలేదు. మొహాలు చూసుకున్నాం ఒకరికొకరు. అట్లా బీచ్ దగ్గరకు వచ్చి కార్ దిగి బీచ్లో కొంచెం నడుచుకొని ముందుకెళ్తేనే బీచ్ వస్తుంది అంటే నేను నా ఫ్రెండ్స్ అంతా నడుచుకొని వెళ్తూ ఉన్నాము. చుట్టుపక్కల చూస్తే ఇదేదో బ్యాక్ వాటర్ అనుకుంటా, బాగానే ఉంది. దాంట్లో కూడా ఫిషెస్, వాళ్ళు ఫిషెస్ పడుతున్నారు. ఈ వెదర్ కూడా అంత సహకరించదు అక్కడ, ఎప్పుడు వేడిగానే ఉంటుంది. ఏదో వచ్చాం కదా అనేసి ఇంకా చూడకపోతే తప్పదు, అందుకే బీచ్ దగ్గరికి వెళ్తూ ఉన్నాము. ఆ బీచ్ ఒకసారి చూస్తే దిగి కనీసం దాంట్లో ఉండడానికి కూడా లేదు, చాలా భయంకరంగా ఉంది బీచ్ మాత్రం. బీచ్ ముందుండే చుట్టుపక్కల వ్యూ మాత్రం బాగుంది. ఇంకొకటి ఏంటంటే బీచ్ చాలా క్లీన్గా ఉంటుంది, ఎక్కడ కానీ ప్లాస్టిక్స్, బాటిల్స్ ఏది కనబడదు. మెయింటెనెన్స్ బాగుంది పాండిచ్చేరి బీచ్లో.
మాత్రం క్లీనింగ్ సూపర్ ఉందిరా నిజంగా. బీచ్ ఇది కదా.
మేము 3 బీచ్లో చూసాము, 3 బీచ్లో కూడా క్లీనింగ్ బాగానే ఉంది.
ఇక్కడ ఏంది మన వీడియోలో చూసింది ఇదే కదా, వీడియోలో చూస్తుంది కదా.
ఇంకొకటి ఏమంటే మందుబాబులకు చెప్తున్నా, బీచ్లో తాగడానికి ఉండదు.
సాయంత్రం పూట
ఒకవేళ తాగితే మాత్రం ఫైన్స్ గట్టిగానే ఉంటాయి.
ఇక్కడ ఏదో పెద్దగా ఉన్నట్టుంది. బట్టలు తీసుకోవాల్సి ఉంటుంది.
నువ్వు రా టీ షర్ట్లు ఏమైనా చేయాలి దీన్ని.
నైట్ టైం బాగుంటుంది రా నిజానికి. ఇక్కడ ప్యారడైజ్ ఆ పక్కన
ఇసుక ఇసుక అమ్ముకోవాలి. కాలుతుందా పో.
భయంకరంగా నీటిలోకి దిగాలంతే పోయి ఇప్పుడు ఇంకా.
ఇసుక ఇసుక అమ్ముకోవాలి.
కాదు, ఇంకో మొదటి వెయిట్ లేని అయితే.
ఇంకో వెళ్ళిపోతుంది కదా, స్పీడ్ వస్తుంది.
అది అలలు ఇట్లా లేవు రా, అరే ఆడినంత లేవు ఇవి. చాలా లోతు ఎక్కువైపోయింది, చూడు, దగ్గర లోతు ఎక్కువైపోయింది. అబ్బాయి కూడా భయపడుతున్నారు అంతా అక్కడ.
ఎంత ముంచేస్తాను.
అక్కడికి పోం రా, బాగుంటుంది. అరే లాస్ట్కి వెళ్ళిపోం రా ఆడికి.
మనం బట్టలు వేసుకుని వచ్చింటే బాగుండు.
పోయేస్తా మనకినా.
పోయేస్తావా?
కొంత ఓపిక లేదు నాకు.
నేను ఇప్పేస్తా, నాదేంలో ఇప్పేస్తాను అంతా అంతే.
మా బాబు పోతాడు.
లేదంటే ఇట్లే మునిగేస్తా, పోతే పోను, రూమ్కి వచ్చి చేంజ్ చేసుకునేది ఇట్లే.
నైట్ బాగుంటుంది అనుకుంటా ఇది.
నైట్ బాగుంటుంది రా. ఏదో సినిమా షూటింగ్ తీసినట్టుంది రా ఊరికి ఇది. అదేదో ఇది క్రాక్ సినిమా ఉంది కదా, సేమ్ ఇట్లదే కదా.
కదా దాంట్లో
అది కూడా చెప్పులు ఎక్కడైనా వదిలేసాను, ఆ బాటిల్ వేసుకుని ఏం బాగా ఆడతారు
ఓ కాళ్ళు కాలుతా స్వామి.
అట్లా. దాంట్లోకి పోదా.
ముందే చెప్పాను కదా బీచ్ భయంకరంగా ఉందని. ఆ సౌండ్, ఆ లోతు, అలలు చూడండి ఒకసారి.
భయంకరం రా బొమ్మడుతుంది నిజానికి. ఇట్లా అలలిగిన అరిగిన వచ్చిన మన చేత అంత వద్దలకు పోయి అయితే ఉండదు. ఈడ చూడు ఆడి ఎంత హైట్ వస్తున్నాయి అలలు, చాలా లోతుకుంది. స్టార్టింగ్ లోతుకుందిరా ఇది.
నీళ్ళు తక్కువైనా కదా బావ.
ఏం తక్కువైనారు, స్టార్టింగ్ లోతుకుంది ఇది.
బాబా ఉన్నట్టు లేదు బీచ్ ఇది.
నీళ్ళు తక్కువైనట్టున్నా నాకు తెలిసి.
నీళ్ళు తక్కువ. మట్టి ఆడ వరకు మట్టే ఉంది, ఎర్ర కనిపిస్తుంది ఆవిడ.
లేదు లేలే,
కింద బాగా కదా ఇది.
ఎర్రకు లేదు రా, ఆడికే డౌన్ అయిపోయింది. మనకి ఆడికి పోతే వీటికి వస్తాయి, ఆడికి పోతే వీటికి వస్తాయి మనకి.
ఎంత తిరుగుతుంది చూడాలి అది. మనం ఆడే హోటల్ అంత ఎక్కువ.
వెళ్ళారు.